మోంటు ఏనుగు తను చెప్పిన దానికి సరే అని అక్కడే ఉంటాను అని అంగీకరిస్తుంది. రాత్రి పడుకునే సమయంలో భూతం ఏనుగుకి ఒక దిండిచ్చి ఇలా అంటుంది.
మోంటు గారు, మీరు ఈ దుప్పటి ముసుగేసుకుని పడుకోండి, లేదంటే ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది.
అది విని మోంటు దాని దగ్గర నుంచి దిండు తీసుకుంటుంది. మరియు భూతం మంచం మీద బెడ్షీట్ కప్పుకుని పడుకుంది. మోంటు ఏనుగు ఆలోచిస్తుంది.
ఇది తనే స్వయంగా నన్ను ఇక్కడ ఉండమంది. పైగా పడుకోవడానికి దుప్పటి కూడా ఇచ్చింది. అంటే ఇందులో ఏదో మతలబుంది.
అలా ఆలోచించి ఏనుగు తన యొక్క మంచం మీద కొన్ని ఆకులు వేస్తుంది. మరియు దాని మీద తన దగ్గరున్న బెడ్షీట్ని కప్పింది. చూడ్డానికి ఆ మంచం మీద ఏనుగే పడుకుందేమో అని అనిపించేది. మరియు అది ఒక మూలకి వెళ్ళి దాక్కుంటుంది. చాలాసేపయ్యాక భూతం లేస్తుంది. తన దగ్గరే ఉన్న ఒక పెద్ద కట్టెను తీసుకుంటుంది మరియు మోంటు యొక్క మంచం దగ్గరికి వెళ్తుంది. అది దిండు ఉన్న చోటు ఏనుగు యొక్క తల అని అనుకుంటుంది. దాని యొక్క పూర్తి స్ట్రెంగ్త్ ఉపయోగించి కొడుతుంది.